హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Friends, మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి నిన్న ఎన్ని ఎకరాలకు అమౌంట్ జమ అయింది, ఈరోజు ఎన్ని ఎకరాలకు జమ అవుతుంది అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ నుంచి ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కట్టినట్లయితే మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ మంగళవారం నుంచి రైతుల ఖాతాలో జమ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. అయితే మంగళవారం నాడైతే రైతుల ఖాతాలో అమౌంట్ అయితే జమ కాలేదు. నిన్న ఎవరైతే ఎకరంలో భూమి ఉందో ఆ రైతులందరికీ రైతు బంధు అమౌంట్ అయితే జమ అయినట్లు సమాచారం. ఈరోజు ఎవరికైతే 2 ఎకరాల భూమి ఉంటుందో వాళ్ళకు రైతు బంధు అమౌంట్ వారి వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. నిన్న 10 గుంటలు, 20 గుంటలు, 30 గుంటలు ఈ విధంగా ఉన్న రైతులకైతే అమౌంట్ జమ అయిందని కొంతమంది రైతులైతే కామెంట్ అయితే చేస్తున్నారు. మీకు.